హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో నేను soya sukka రెసిపీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది మన రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. బగారా రైస్ కానీ, టమాటా రైస్ కానీ, వెజిటేబుల్ పలావ్ ఇలాంటి వాటికి సైడ్ డిష్గా ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలైతే చాలా ఇష్టపడతారు. సోయాని బాగా నానబెట్టుకొని అది బాగా మెత్తగా అయిన తర్వాత ఇలా గట్టిగా వాటర్ అంతా పోయే వరకు స్క్వీజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే దీనికోసం పెద్ద పెద్ద సోయా చంక్స్ని అయితే యూజ్ చేశాను. దీనిలో 2 సైజెస్ ఉంటాయి, మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర పెద్దవి అవైలబుల్ ఉన్నాయి కాబట్టి నేను పెద్దవి యూజ్ చేసుకున్నాను. ఇది మొత్తం స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లోకి అయితే ఆయిల్ని తీసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. నేనైతే డీప్ ఫ్రై చేస్తున్నాను. వద్దు అనుకున్న వాళ్ళు జస్ట్ షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. మనం ముందుగా స్క్వీజ్ చేసుకున్న సోయాని మొత్తాన్ని ఇలా ఆయిల్లోకి వేసుకొని మొత్తం బాగా రోస్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్యలో వరకు రోస్ట్ అయ్యేలాగా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం ఇలా ఫ్రై అయిపోయి కలర్ అనేది కొద్దిగా చేంజ్ అయింది. ఇలా చేంజ్ అయినప్పుడు మొత్తాన్ని మనం ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ తీసామంటే ఎక్సెస్ ఆయిల్ అంతా దిగిపోతుంది. తర్వాత మనం టిష్యూ పేపర్లో వేసుకుంటే కొద్దిగా ఆయిల్ అనేది పీల్చేస్తుంది. కొద్దిగా ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని ప్యాన్లోకి మనం చెక్క అలాగే 3-4 లవంగాలు చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని కూడా అందులోకి వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులోకి వేసి మాడకుండా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మాడకుండా బాగా ఫ్రై అవుతుంది. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిర్చి అండ్ అలాగే సన్నగా చాప్ చేసుకున్న టమాటోస్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలి అంటే టమాటోస్ని పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. టొమాటోస్ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలే వరకు మనం బాగా ఫ్రై చేసుకుంటాము. చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయింది టొమాటో. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సోయా చంక్స్ని కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా కలబెట్టుకోవాలి. ఒక 2 to 3 minutes medium ఫ్లేమ్లోనే పెట్టుకొని మొత్తాన్ని ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం దానికి సరిపడా సాల్ట్ అలాగే కారాన్ని కూడా యాడ్ చేసుకుంటాము. కొద్దిగా గరం మసాలా అండ్ అలాగే ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటాము. ఈ మసాలాలన్నీ సోయా చంక్స్కి పట్టడానికి మనం ఒక 2 to 3 tablespoons వాటర్ని అయితే యాడ్ చేసుకుంటాము. మనం టమాటా పేస్ట్ని యూజ్ చేసినట్టయితే మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మనం టమాటోని సన్నగా కట్ చేసాం కాబట్టి నేను కొద్దిగా వాటర్ వేస్తున్నాను, ఎక్కువ వాటర్ వేయొద్దు. జస్ట్ 2 to 3 tablespoons water వేయండి, సరిపోతుంది. మసాలా అనేది ముక్కకు బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతే అండి. లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలబెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే soya sukka recipe అనేది రెడీ అయిపోతుంది.